కార్తీకమాస మహాత్మ్యం స్కందపురాణం నుండి. నమస్కారం. స్కందపురాణంలోని కార్తీకమాస మహాత్మ్యం గురించి ఈ అధ్యాయంలో వివరించబడింది. ఈ పురాణ కథనం శ్రీమద్ అఖిలకోటి బ్రహ్మాండ మండలి ఆర్యావర్త నందన సారణ్య సౌఖ్య మహామందిరంలో నిమచకోణిలో సకల పురాణ పుణ్యచరిత్రలను వివరించి సూత మహాముని వలన చెప్పబడింది. ఈ కథనం నారద మహర్షి, బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, శివుడు, పార్వతీదేవి మొదలైన దైవిక శక్తుల సన్నిధిలో జరిగిన సంభాషణల ఆధారంగా రూపొందింది. ఈ కథనం ధర్మార్థ కామ మోక్షాలను సాధించే మార్గంగా కార్తీక మాస వ్రతం యొక్క గొప్పతనాన్ని వివరిస్తుంది. కార్తీక మాస వ్రత విధానం. పార్వతీదేవి పరమేశ్వరిని సన్నిధిలో కార్తీక మాసం యొక్క గొప్పతనం గురించి ప్రశ్నించగా, శివుడు సకల ఐశ్వర్యాలను అనుగ్రహించే ఈ వ్రతం గురించి వివరించారు. కార్తీకమాసం సమస్త పాపాలను హరించి మానవులకు సౌఖ్యం, ఐశ్వర్యం, మోక్షం ప్రసాదిస్తుంది. ఈ మాసంలో వ్రతం, స్నానం, దానం, దేవతా పూజలు చేయడం వలన అపారమైన పుణ్యఫలం లభిస్తుంది. వశిష్ఠ మహాముని మరియు జనక మహారాజు సంభాషణ. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో కార్తీక మాసం యొక్క పవిత్రత గురించి వివరించారు. జనకుడు తన శరీరం, దేశం, ప్రజలను పవిత్రం చెయ్యాలని కోరగా, వశిష్ఠుడు కార్తీక వ్రతం యొక్క విధానాన్ని బోధించారు. ఈ వ్రతం సకల మానవులకు వర్ణభేదాలు లేకుండా శాస్త్రసమ్మతంగా సౌఖ్యం, ధర్మం, ఐశ్వర్యం అనుగ్రహిస్తుంది. కార్తీక వ్రత విధానం వివరణ. ఒకటి. సూర్యోదయానికి ముందు స్నానం. కార్తీక మాసంలో ప్రతిరోజు సూర్యోదయానికి ముందు లేచి నదిలో స్నానం చెయ్యాలి. గంగా, గోదావరి, కృష్ణ, కావేలి, తుంగభద్ర, యమునా వంటి పుణ్యనదులలో స్నానం చేయడం ఉత్తమం. స్నానం చేసేటప్పుడు శ్రీమహావిష్ణువు, శివుడు, భైరవుడు మొదలైన దేవతలను స్మరించి సంకల్పం చెయ్యాలి. దేవతా పూజ. సూర్యభగవానునికి అర్ఘ్యం సమర్పించి పితృదేవతలకు తర్పణం చెయ్యాలి. తులసీదేవిని పూజించి దీపారాధన చెయ్యాలి. విష్ణు సహస్రనామం మరియు శివపూజ. కార్తీక మాసంలో విష్ణు సహస్రనామం జపం, శివలింగార్చన చెయ్యడం ఎంతో పుణ్యకరం. దామోదర స్వామికి నమస్కారం చేస్తూ వ్రతం ప్రారంభించాలి. దానధర్మం. అతిథులను, అభ్యాగతులను సత్కరించి దానం చెయ్యాలి. దేవాలయాలకు వెళ్ళి కార్తీక పురాణం చదవడం, సాయంకాలం సంధ్యావందనం చెయ్యడం మంచిది. తులసీ పూజ.
తులసి కొమ్మ వద్ద దీపారాధన చేసి నైవేద్యం సమర్పించాలి. శక్తి సమర్పణతో భగవంతునికి భక్తిభావంతో సేవ చెయ్యాలి. ఫలితం: ఈ విధంగా కార్తీక వ్రతాన్ని ఆచరించిన వారికి సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుంది. స్త్రీ పురుష భేదం లేకుండా ఈ వ్రతం చేసిన వారికి సమస్త ఐశ్వర్యాలు, సౌఖ్యం, ధర్మం, మోక్షం లభిస్తాయి. సమాప్తం. స్కందపురాణంలో వశిష్ఠ మహాముని ప్రోక్తమైన కార్తీకమాస మహాత్మ్యం ఈ అధ్యాయంతో సమాప్తమైంది. ఈ పారాయణం ప్రతిరోజూ చదవడం వల్ల భక్తులకు అనంత పుణ్యం లభిస్తుంది.